నమస్తే, welcome to R K news. Nagar Kurnool జిల్లా కొల్లాపూర్ మండలం సింగోటం గ్రామంలో ఇటీవల hyderabad లో హత్యకు గురైన సింగోటం రామన్న ఇంటికి చేరుకుని కుటుంబాన్ని బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు ఈటెల రాజేందర్, బీజేపీ జిల్లా అధ్యక్షుడు ఎల్లేని సుధాకర్ రావు, బీజేపీ నాయకులు తల్లోజు ఆచారి పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సింగోటం రాము ప్రజాదరణ పొందిన వ్యక్తి అని, అతి క్రూరంగా హత్య చేశారని, ఆయన హత్య విషయంలో పూర్తి స్థాయిలో విచారణ జరపాలని, రాజకీయ కోణమా లేక వ్యక్తుల మధ్య ద్వేషమా అనే విషయంలో దర్యాప్తు చేయాలని, హత్యపై తాము కూడా పోలీసు ఉన్నతాధికారులతో మాట్లాడతామని తెలిపారు.
బతుకుతే మమ్మల్ని లోతు గుంజి మమ్మల్ని ఏం చేస్తాడు అనేది అరవై ఆరు కత్తిపోట్లు ఓడిసి అంతా కోసి చచ్చిపోయినాక ఫోన్ చేసిండ్రు. వాడ ఆడు సామాన్యం వాడు చేయడు అట్లా, మన దగ్గర డబ్బులు లేవు ఇంత లంచాలు కొట్టనీకి, ఇది ఈ కావాలని కచ్చగట్టి చేసిండ్రు.
వాళ్ళందరికైతే శిక్ష పడాలి.
నేను బండి ఇంట్లో ఉన్నా.
ఇట్లా చేసిన వాళ్ళందరికీ శిక్ష పడాలి.
కనుక నా నా కొడుకు ఆశయం మాత్రం నా కొడుకు మాట నిలబెట్టాలని మేము కోరుకుంటున్నాం సార్.
శిక్ష కాదు, మా మా ముగ్గురు మా కొడుకు వాళ్ళని వాళ్ళని కూడా చేయాలి.
మీరు సపోర్ట్ చేస్తే నా కోడలే ఉంటుంది నా కొడుకు స్థానంలో.
మీకు ఇంత ఘోరం జరిగినప్పుడు వాళ్ళకు కూడా ఘోరం చేయాలి.
రేకులు అవతల.
మాకొద్దు, మాకు సంపాదన, మేము ఇదే బతుకు ఇదే ఊళ్ళో ఉంటాం, ఇట్లనే చేసుకున్నాం తీరు మాకు ఈసారి.
పరిచయం అయింది దగ్గర నుండి ఒక నెల పదిహేను రోజులు అయింది. కానీ మొత్తం దగ్గర నుండి చూసిన, దగ్గర వ్యవహారం చూసిన, ఆయన మంచితనం చూసిన, ఆయన గొప్పతనం చూసిన.
ఇక్కడ రాలేదు సార్.
పునర్వాసానికి రాలేదు.
లాస్ట్ ఇంటర్వ్యూ కూడా చూసిన నేను.
మీరు కొద్దిగా పోలీస్ వ్యవస్థ పోలీస్ వ్యవస్థను కొద్దిగా గట్టిగా ఎఫ్ఐఆర్ అడుగు చేస్తలేరు సార్.
నా కొడుకు గెలిచి చేస్తే మేము అవమానం అవుతాం. రాము
ఓన్లీ ప్రజలకు పోవాలి, ఇల్లు దగ్గర పోవాలి, వాళ్ళకు చేయాల్సిందే సార్, ఇంకా ఏమన్నా కాక అని జస్ట్ త్రీ డేస్ ముందు.
ఓటు ఎందుకు వస్తారు సార్ ఢిల్లీలో?
రోజు ఎంతమంది ఇంకా పట్టం ఏడుస్తున్నాం, ఒక్కరినన్నా చెడ్డగా అన్నాడో కనుక్కోండి.
ఇదన్నీ ప్లాన్ మీద జూపల్లి కృష్ణారావు కూడా రెండు సార్లు వచ్చిండు.
వా- వా- వాస్తవానికి ఎప్పుడు ఎప్పుడు కూడా చాలా మంది ఉంటారు. కొద్దిగా ఆగక్క.
వచ్చి డబ్బులు ఆరు కోట్లు ఇస్తాడు మా స్వామి, పోలీస్ స్వామి కూడా చెప్పిండు, ఆరు కోట్లు ఇస్తాము రాండి, నీకు ఇరవై ఐదు సీట్లు ఇస్తాము అని చెప్తే నేను రాను అన్నాడు. మీ పార్టీలోకి వచ్చినాక వీళ్ళిద్దరు చేయుందని ఏ రోజు పెట్టలేదు. మేము మేము మమ్మల్ని కాదనే
అయితే ఆమె విషయంలో ఇది నిజం కాదు సార్. అదంతా ప్లాన్ చేసి పెట్టింది సార్.
అన్నీ నా కొడుకు ఒకడు, పది మంది పిల్లలు ఉన్నారు, ఇద్దరిని కొట్టి పెట్టి అడ్డపడిపోయారు.
Audio Jungle.